టెన్నిస్ క్రీడలో ప్రోత్సాహకాలను అందించడం వల్ల భవిష్యత్తులో మంచి క్రీడాకారులను తయారు చేసే అవకాశం ఉందని Telangana sports authority vice chairman Babu స్పష్టం చేశారు. సికింద్రాబాద్లోని రైల్వే ఆఫీసర్స్ క్లబ్లో తులసి స్పోర్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకొని టెన్నిస్లో ఉత్తమంగా రాణించిన క్రీడాకారులకు అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana sports authority vice chairman Dinakar Babu, south central railway adviser Krishna Reddy హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు.
Tennis, and I am very happy for winning this award. And I'm playing under Mr. Narendranath sir and Vasu sir. And thanks to my coaches and my parents and my sister. Happy for this award, and I want to become an international tennis player.
Tennis ప్రోత్సాహకాలు నిజంగా ఒక మంచి భవిష్యత్తులో మంచి క్రీడాకారులను తయారు చేయడానికి అవకాశం ఉంది. మనం చూస్తున్నాము, హైదరాబాద్ బ్యాడ్మింటన్ హబ్బే కాకుండా ఇప్పుడు టెన్నిస్ హబ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా, చాలామంది పేరెంట్స్ అందరూ కూడా టెన్నిస్లో వాళ్ళ కిడ్స్ బాగా రాణించాలని చెప్పి చాలా తాపత్రయపడుతున్నారు. ప్రభుత్వం తరఫు నుంచి కూడా మేము టెన్నిస్లో వాళ్ళకు మంచి కోచింగ్ ఇప్పించేసి వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణించడానికి అన్ని మార్గాలు కూడా సుగమం చేస్తున్నాము. టెన్నిస్ అనేది చాలా మంచి క్రీడ. ప్రపంచ దేశాల్లో సోకర్ తర్వాత టెన్నిస్కు చాలా ఆదరణ ఉంది. అండ్ బాగా ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. ఎకనామికల్గా కూడా ఒక మంచి సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది టెన్నిస్కు. కాబట్టి అండ్ మోరోవర్ ఇది ఒక ఆటలాగా చాలా సైకలాజికల్గా, ఫిజికల్గా ఒక మంచి అంతా కూడా మన బాడీకి మొత్తం డ్రైన్ అవుట్ అయ్యే అటువంటి క్రీడ ఇది. ఈ క్రీడలో మన యంగ్స్టర్స్ అందరూ కూడా చాలామంది రావడము చాలా సంతోషించదగ్గది. మరి దీన్ని ఒక డిసిప్లిన్డ్గా, ఒక ప్రొఫెషనల్ వేలా వాళ్ళు ఆడితే తప్పకుండా వాళ్ళు భవిష్యత్తులో భారతదేశానికి మంచి పేరు తెస్తారు. దీనికి తులసి ఫౌండేషన్ మరియు చాలామంది కోచెస్ కూడా కాంట్రిబ్యూషన్ ఇచ్చినందుకు నేను ప్రభుత్వం తరఫున, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ TELANGANA తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.